Hello friends, welcome back to Anjana thoughts and vlogs. ఈరోజైతే మీ అందరి కోసం మరొక మంచి రీయూజబుల్ ఐడియాతో వచ్చేసానండి. మరి అదేంటో ఇప్పుడు చూసేద్దామా? సో మరి మన దగ్గర శారీ బార్డర్స్ మిగిలిపోతూ ఉంటాయి కదండి స్టిచ్ చేసుకున్నాక. మరి ఆ బార్డర్స్ని కూడా వేస్ట్ చేయకుండా మనం ఒక అందమైన బ్యూటిఫుల్ మొబైల్ పౌచ్ని స్టిచ్ చేసుకుందాం. ఇక్కడ చూస్తున్నారు కదండి, నేను ఓన్లీ శారీ బార్డర్తోనే ఈ mobile pouch అనేది స్టిచ్ చేశాను. ఇది multipocket pouch అండి. చాలా ఈజీగా మీరు కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మరి ఏ విధంగా స్టిచ్ చేసుకోవాలనేది ఇప్పుడు మనం చూసేద్దాం. సో మరి చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒక పీస్ ఆఫ్ బార్డర్ని నేను తీసుకున్నాను. ఇవి మన దగ్గర మిగిలిపోయి ఉంటాయి కదా డ్రెస్సెస్ అవి స్టిచ్ చేసుకున్నాక. ఇది నేను ఎయిటీన్ ఇంచెస్ లెంగ్త్ తీసుకున్నానండి. సో ఇక్కడ వెడల్పు అయితే సిక్స్ పాయింట్ ఫైవ్ ఉంది. ఈ బార్డర్ విడ్త్ అంతే ఉంది కాబట్టి నేను బార్డర్ ఎంత విడుతుందో అంత విడ్త్ నేను తీసుకున్నానండి. ఇక లోపల లైనింగ్ కోసం నేను ఇంకొక ఓల్డ్ కుర్తీ నుంచి క్లాత్ కూడా తీసేసుకున్నాను. సో ఇక్కడ ఇంకొక పీస్ అనేది మనం తీసుకుందాము. ఇది పైన ఫ్లిప్ కోసం అండి. ఇది లెంగ్త్ కూడా ఇచ్చేసాను నేను. ఫోర్ పాయింట్ ఫైవ్ మనకి విడ్త్ అనేది ఉంది. లెవెన్ ఇంచెస్ అనేది లెంగ్త్ తీసేసుకున్నాను. దీనికి కూడా ఒక లైనింగ్ పీస్ అనేది తీసుకుందాం. ఇక కాస్త ఈ పౌచ్ స్టిఫ్గా ఉండడం కోసం లోపల నేను ఒక వైట్ కలర్ క్యాన్వాస్ క్లాత్ లాగా వేస్తున్నానండి. ఇది వేయడం వలన కాస్త మనకి పౌచ్ అనేది స్టిఫ్నెస్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదండి, ఫస్ట్ మనము మెయిన్ ఫ్యాబ్రిక్ ఇక ఈ క్యాన్వాస్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ చేసుకుందాం. సో మరి ఈ రెండు పీసెస్ ఆ రెండు పీసెస్ సెంటర్ పాయింట్ చూసుకొని మనం స్టిచ్ చేసుకోవాలండి. అలాగే లైనింగ్ పీస్ కూడా స్టిచ్ చేసుకోవాలి, రెండు సపరేట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇక ఇవైతే మనకి సైడ్ లాక్స్ కోసం అండి. దానికోసం చిన్న పీసెస్ నేను రెడీ చేసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదండి, మెయిన్ ఫ్యాబ్రిక్ క్యాన్వాస్ ఫ్యాబ్రిక్ అనేది స్టిచ్ చేసుకొని చూపించాను. ఇక లైనింగ్ పీస్ కూడా స్టిచ్చింగ్ అయిపోయింది. ఇక ఈ రెండింటిని మనము అటాచ్ అనేది చేసుకోవాలి. దానికన్నా ముందు మనము ఇక్కడ మనము పౌచ్ క్లోజ్ చేయడానికి కాస్త షేప్ అనేది ఇద్దామండి. పైన కాస్త నేనైతే ఇక్కడ రౌండ్ షేప్ అనేది ఇస్తున్నాను. మీకు డైమండ్ షేప్ కావాలంటే అది కూడా ఇచ్చుకోవచ్చు. ఈ విధంగా కర్వ్గా మనము షేప్ అనేది కట్ చేసుకునేదానికి మార్కింగ్ అనేది వేసేసుకున్నాము. ఇక చూస్తున్నారు కదండి, రౌండ్ షేప్ అనేది వచ్చేసింది కదా. ఇక ఆ తర్వాత ఈ లైనింగ్ కూడా సేమ్ ఈ షేప్లోనే కట్ చేసుకోవాలండి. నేనైతే డైరెక్ట్ స్టిచ్ చేసుకున్నాక కట్ చేసేసుకుంటాను. సో ఇప్పుడు మనము మెయిన్ ఫ్యాబ్రిక్ రైట్ సైడ్ మీద ఈ లైనింగ్ ఫ్యాబ్రిక్ అనేది రైట్ సైడ్ ఈ విధంగా పెట్టేసేయాలండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రైట్ సైడ్ అంటే రైట్ సైడ్ రైట్ సైడ్ రెండు ఒకే డైరెక్షన్లో ఉండాలండి. సో ఆ విధంగా స్టిచ్ చేసుకొని కింద మాత్రం కాస్త ఓపెనింగ్ అనేది పెట్టుకోవాలి, ఎందుకంటే మనం స్టిచ్ చేశాక రివర్స్ చేసుకుంటాము దానికోసం. ఇప్పుడు చూస్తున్నారు కదండి, నేను స్టిచ్ చేసేసుకొని చూపిస్తున్నాను. ఇప్పుడు మనం రివర్స్ అనేది చేసేసుకుందాం. సైడ్లో కట్స్ అంతా పెట్టుకొని చక్కగా రివర్స్ చేసుకున్నాం అంటే చాలా నీట్గా మనకి ఫినిషింగ్ అనేది వచ్చేస్తుంది. ఇక ఇక్కడ లోపల పీసెస్ అనేవి రాకుండా థ్రెడ్స్ అనేవి చాలా నీట్గా ఉంటుంది. దానికోసం నేను ఈ విధంగా చెప్పాను మీకు. ఇప్పుడు మనం అవుట్లైన్ స్టిచ్ అనేది వేసేసుకుందాం. చూస్తున్నారు కదండి, చాలా సులువుగా కూడా ఉంది కదా ఈ ప్యాటర్న్ అనేది. మల్టీ పాకెట్స్ త్రీ పాకెట్స్ అనేవి వస్తాయి మనకి.
ఇప్పుడు మనము ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసుకోనండి. మనకి ఎంత మెజర్మెంట్ ఉందని చూసుకుందాం. ఇప్పుడు ఇక్కడైతే ఎయిట్ అండ్ హాఫ్ ఉంది కదండి. సో ఎయిట్ అండ్ హాఫ్లో మనము హాఫ్ తీసేసుకుందాం. అంటే four point two five four point two five ఈ విధంగా మార్కింగ్ చేసుకొని స్టిచ్ అనేది వేసుకోవాలి. సో ఫస్ట్ ఒక స్టిచ్ చేసుకుందామండి. ఇక లాస్ట్ ఎండ్స్ అనేవి రెండు అటాచ్ చేస్తే అక్కడ ఒక స్టిచ్ అవుతుంది. సో ఇప్పుడు ఇలా ఈ విధంగా సెంటర్కి ఫోల్డ్ చేసామంటే మనకి రెండు పాకెట్స్ అనేవి వస్తాయి. దాని తర్వాత మనము ఆ బ్యాక్ అనేది ఇలాగా ఫోల్డ్ చేసేయాలండి. అంటే పైన ఒక అటాచ్ చేసాం కదా, మనకి అక్కడికి మనం ఫోల్డ్ చేసేసుకొని ఇప్పుడు మనము ఆ స్లీ ఆ ఫ్లిప్ అనేది ఈ ఫోల్డ్ చేసినది మనం అటాచ్ అనేది చేసుకోవాలి. దానికి అటాచ్ చేసేటప్పుడే మనము సైడ్లో ఈ హ్యాంగింగ్స్ అనేవి పెట్టేసుకోవాలండి. సో ఇక ఆ తర్వాత మనకి ఈ పౌచ్కి మనకి లాంగ్గా మనము స్లింగ్ బ్యాగ్ లాగా మనం తగిలించుకునేదానికి స్టే ఇది రెడీ అయితే చేసేసుకోవాలండి. దానికోసం నేను ఒక పెద్ద బార్డర్ అనేది లెంగ్తీగా తీసుకున్నాను. ఇప్పుడు ఆ బార్డర్ని కూడా మనము ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని సన్నగా స్టిచ్ అనేది చేసేసుకోవాలి. సో సన్నగా స్టిచ్ చేసేసుకున్నాక మనకి ఎంత లెంగ్త్ కావాలంటే అంత లెంగ్త్ చూసుకొని మీరు స్టిచ్ చేసుకోండి. ఇక ఆ తర్వాత ఈ రింగ్స్ లేకి పెట్టేసి ఇంకొక స్టిచ్ వేసుకున్నామంటే మనకి అందమైన పౌచ్ అనేది రెడీ అయిపోయింది. మరి కాస్త వెరైటీ లుక్ కూడా ఉండాలని చెప్పి నేను ఈ విధంగా డోరీ అనేది తీసుకొని హ్యాంగింగ్స్ పెట్టుకున్నానండి. ఇక ఇక్కడ క్లోజ్ చేయడానికి మనము ప్రెస్ బటన్ అనేది పెట్టేసుకున్నాము. ఇక చూస్తున్నారు కదండి, చాలా సులువుగా స్టైలిష్గా మనకి ఒక అందమైన mobile pouch అనేది రెడీ అయిపోయింది. మరి ఆలస్యం చేయకుండా మీ దగ్గర కూడా ఉన్న బార్డర్స్తో ఈ విధంగా ట్రై చేసి చూడండి. మరి మీకు కానీ ఐడియా నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మరి మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. మరిన్ని కొత్త కొత్త అప్డేట్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. Thank you.